చేసుకోండి. గ్రామాన్నంతటిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి దేవ సభ్యునికి నైనా మంచి ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించండి. వారు చేస్తున్నటువంటి పని పాటల్లో వారికి తోడుగా ఉండండి. వారి కష్టార్జితాన్ని మీరు దీవించండి. చేతుల కష్టాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని వారందరూ కూడా ప్రభు మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నిజమైన లోకరక్షకుడని, ఆయన రక్తం ద్వారానే, ఆయన మరణం ద్వారానే పాప క్షమాపణ స్వర్గం దొరుకుతుందన్న సంగతిని వారు గ్రహించి వారి విశ్వాసం ఉంచుటకు మీ కృప అనుగ్రహించమంటుండగా కుటుంబాన్ని మీరే కాచి కాపాడమని, గ్రామాన్ని అంతటినీ కూడా మీరే కాచి కాపాడమని, మీ కాపుదల భద్రత మెండుగా వారికి అనుగ్రహించమని ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకులందరూ మీరు జ్ఞాపకం చేసుకో. మరలా తిరుగు ప్రయాణంలో మాకు అందుకు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానం సురక్షితంగా చేర్చు. క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
మీ సహాయం, సన్నిధి, సమాధానం. ఈ సువార్త మరి సీతమ్మ తాండకు ప్రకటించి మరి ఈ యొక్క గ్రామానికి ఆయన ముఖ్యంగా మరి లక్ష్మణ్ నాయకు మరి మా ప్రభు వారి యొక్క నాయకత్వాన్ని మీరు వర్ధిల్లింపజేయండి. మరలా రాబోతున్నటువంటి ఎలక్షన్లలో వారు ఏ దేనిలో అయితే పోటీ చేస్తున్నారో దాంట్లో కూడా మరి పోటీలో మరి మా తండ్రి జయం పొందుకొని మీ సన్నిధిలో సాక్షిగా నిలిచడానికి వారికి, వారి యొక్క మరి ఆ రాజకీయ భవిష్యత్తుకుని, వారి కుటుంబానికి, ఈ గ్రామానికి సదా నీ కృప తోడైంది నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
గ్రామానికి.